నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. రేపు వినాయక చవితి సందర్భంగా నా ఛానల్ చూస్తున్న మీకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగానే నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మంగళవారం. నేను టీవీ చూస్తూను అయినవిల్లి వినాయక స్వామి దేవాలయం భక్తి టీవీలో చూపిస్తున్నారు. ఇంకా నాకు మేము వెళ్ళిందంతా కూడాను బాగా గుర్తొచ్చింది. మేము వెళ్ళి ఇరవై రెండు ఇరవై నాలుగేళ్ల క్రితం వెళ్ళొచ్చాము. ఇప్పుడు ఆ ఆలయం గురించి నాకు చాలాను అప్పుడు తెలుసుకున్నాను, కానీ ఇప్పుడు మళ్ళాను అన్నీ చూసి ఇవన్నీ చూసి గుర్తు చేసుకుంటున్నాను. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం, శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవాలయం అయినవిల్లి. అయినవిల్లి అంటారు, అయినవల్లి అని కూడా అంటారు. అయినవిల్లి కాకినాడ నుండి డెబ్భై రెండు కిలోమీటర్ల దూరంలో, అంటే యానాం, అమలాపురం మరియు ముక్తేశ్వరం ద్వారా వెళ్ళాలట. రాజమండ్రి నుండి యాభై ఐదు కిలోమీటర్లు, అంటే రావులపాలెం, కోట కోటపేట మరియు వానపల్లి ద్వారా వెళ్ళటం ఇంకో మార్గం. మరియు అమలాపురం నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. వాస్తుశాస్త్ర ప్రకారం దేవాలయాలను నిర్మించటానికి అత్యంత అనువైన ప్రదేశాలు ఏమిటంటే అవి నది ఒడ్డున ఉంటాయి, లేకుంటే సముద్రం దగ్గర, లేకుంటే నదుల సంగమం వద్ద, లేకుంటే పర్వతం పైన లేదా పవిత్ర స్థలాల దగ్గర ఉంటాయి. అయినవిల్లి కథ. ఇప్పుడు మనం చూస్తున్నది అయినవిల్లి గణపతి పుణ్యక్షేత్రం. గోదావరి నది పచ్చని పొలాల మధ్యలో కోనసీమ ప్రాంతం వాస్తుశాస్త్రంలో వివరించిన పవిత్రత మరియు పవిత్ర భావనను గుర్తు చేస్తుంది. కోనసీమలోని ఈ ప్రాంతంలో అయినవిల్లి ఉంది. ఇక్కడ సిద్ధి వినాయక ఆలయం ఉంది. దక్షయజ్ఞం చేయటానికి ముందు దక్ష ప్రజాపతి ఈ ప్రదేశంలో వినాయక పూజ చేసి దాన్ని విజయవంతమైన పూర్తి కోసం ఉండాల్సి ఉంది. ఈ ప్రదేశం యొక్క క్షేత్ర పురాణంలో ఇది వ్రాయబడింది. దక్ష ప్రజాపతి అంట ఈ ప్రదేశంలో వినాయక పూజ చేసి దక్షయజ్ఞం చేయటానికి ముందట చేశారట. దక్షిణాది పర్యటన ప్రారంభంలో వ్యాస మహర్షి ఈ ప్రదేశంలో పార్వతీ కుమారుడిని ప్రతిష్ఠించాడని మరియు ఈ పురాతన సిద్ధి వినాయకుడు తన భక్తుల కోరికలను తీర్చేవాడని మరొక కథ ఉంది. విశాలమైన ఎత్తైన ప్రదేశంలో ఈ వినాయకాలయం దక్షిణం వైపు విగ్రహంతో ఉంది. రెండు గోపురాలు మరియు ద్వారాలతో దక్షిణం నుండి వినాయకుడిని మరియు తూర్పు నుండి శ్రీ విశ్వేశ్వర స్వామిని చేరుకోవచ్చు. ఒకే ప్రాంగణంలో శ్రీదేవి, భూదేవి, శ్రీ కేశవ స్వామితో ఉన్నారు. పక్కన శ్రీ అన్నపూర్ణాదేవి ఉన్నారు. శ్రీ కాలభైరవ స్వామి కూడా ఉన్నారు. ఆయన క్షేత్రపాలకులట.
ప్రతి నెల చవితి, దశమి, ఏకాదశి రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితి నాడు ప్రభల పండుగ మరియు శివరాత్రి సందర్భంగా ప్రత్యేక అర్చనలు కూడా నిర్వహిస్తారు. శైవ శైవాగమం ప్రకారం ప్రతిరోజు అర్చనలు నిర్వహిస్తారు. శాస్త్ర ప్రకారం అభిషేకం క్రమం తప్పకుండా జరుగుతుంది. తన భక్తుల ఇప్పుడు చూడండి, వినాయక స్వామిని మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. భక్తి టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. అభిషేకం క్రమంగా తప్పకుండా జరుగుతుంది శాస్త్ర ప్రకారం అట ప్రతిరోజు. భక్తుల తన భక్తుల కోరికలను త్వరగా నేరుగా తీర్చే సిద్ధి వినాయకుడిని పూజించటానికి దూర ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు ఆలయానికి వస్తారు. కొబ్బరి తోటలు, పచ్చని పొలాలు మరియు సహజ పరిసరాల మధ్య ఉన్న గణపతి మందిరంలో భక్తులు పూజలు చేస్తారు. భక్తులు తమ కోరికలు నెరవేరటానికి ఆలయాన్ని సందర్శించాలని ప్రతిజ్ఞ చేస్తారు. ఈ దేవుని పేరు మీద ప్రతి ప్రతిజ్ఞ చేయటం ఈ ప్రాంత ప్రజల నమ్మకం మరియు ఆచారం. ఈ పురాతన ఆలయాన్ని తొలుత దేవతలు స్థాపించారని మన ప్రజల నమ్మకం. కాలక్రమేణా పెద్దాపురం పాలకులు పునఃస్థాపన, పునరుద్ధరణ మరియు అభివృద్ధిని చేపట్టారు. ప్రస్తుతం ఈ ఆలయాన్ని ఎండోమెంట్ శాఖ నిర్వహిస్తోంది. ఇక్కడ జరిగే పండుగలు ఏమిటంటే సెప్టెంబర్ నెలలో వినాయక చవితి, కార్తీక మాసంలో కూడా నవంబర్లో ప్రభ పండుగ, ప్రభల పండుగ, మహాశివరాత్రి ఫిబ్రవరి మార్చిలో వచ్చే మహాశివరాత్రిలో కూడా ఉత్సవాలు జరుగుతాయి. అందుబాటులో ఉన్న అతిథి గృహాలు, అక్కడికి వెళ్ళాలంటే మరి అందరూ ఎక్కడుండాలని ఆలోచిస్తారు కదా. అమలాపురంలోని కొత్త కాటన్ గెస్ట్ హౌస్ పంచాయతీరాజ్ శాఖ అమలాపురంలో నియంత్రణలో ఉంది. వాటి గురించి సంప్రదిస్తే కనుక వెళ్ళొచ్చు, అక్కడ ఉండొచ్చు. జై శ్రీ మహాగణాధిపతికి జై, గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము, వీక్షించండి. శ్రీ అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి అభిషేకం మనం కళ్ళారా చూస్తున్నాము. శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి జై. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగృహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం సిద్ధిబుద్ధి ప్రదభూషితంగం భక్త ప్ర రక్తపదాంబుజ భావయామి. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం విరక్త సకల మునివర సురరాజ వినుత గురుగృహం భక్తాళి పోషకం భవసుతం వినాయకం ముక్తి శుద్ధిప్రదభూషితంగం రక్తపదాంబుజ భావయామి. శక్తి సహిత గణపతిం శంకరాది సేవితం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి జై.
శ్రీ అయినవిల్లి వినాయక స్వామికి జై. అక్కడ నిత్యాన్నదానం కూడా ఉంటుందని చెప్తున్నారు, చూపిస్తున్నారు. అన్నపూర్ణ మాతకి జై. అయినవిల్లి దేవస్థానం వారికి శుభమగ్గాక, జయమగ్గాక. గణేష్ మహారాజ్ కి జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి క్షేత్రం, అయినవిల్లి, అంబేద్కర్ కోనసీమ జిల్లా. గణపతి అందరినీ చల్లగా కాపాడు, ఈ లోకాన్ని సుభిక్షంగా చెయ్యి, ఎక్కడా ఏమీ ఉపద్రవాలు లేకుండాను సహజసిద్ధంగా అందరినీ అందరూ బ్రతికేలాగా, హంగులు ఆర్భాటాలకి వెళ్లకుండా, పర్యావరణాన్ని కలుషితం చేయకుండా అందరూ పండుగ చేసుకునేలాగా శక్తిని ప్రసాదించు స్వామి. వరసిద్ధి వినాయక స్వామికి జై. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం.